దేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రేమ వందనాలు తెలియచేస్తూ, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా దేవుడు నాకు దయచేసినటువంటి తలంపులను మీతో పంచుకుంటూ ఉండగా మీరు శ్రద్ధగా విని ఆత్మీయమైన మేలు క్షేమాన్ని పొందాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మన ధ్యానం కొరకు ఆ హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు కలిసి ఉన్నాయి. ఆ మాటలను మనం చదువుకుని ధ్యానం చేద్దాం. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడును అని ఎవనితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడు అని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను. ప్రార్థన చేసుకుంటా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతమైన మీ ఘనమైన మీ నామమునకే స్తుతులు స్తోత్రాలు ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఉన్నాము. క్రీస్తునందు మమ్మలను ప్రేమించి కరుణించి మాకిచ్చిన గొప్ప రక్షణ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని చదువుకొని ఉన్నాం. నీ వాక్యములో ఉన్నటువంటి సత్యాలు, ఆ భావాలు మీరే మాకు తేటగా వివరించండి, బోధించండి. మీరు బోధిస్తూ ఉండగా మేము జాగ్రత్తగా విని గ్రహించుకొని గైకొని ఆ ప్రకారంగా జీవించేటువంటి కృపను మాకందరికీ మీరే దయచేదురని మా రక్షకుడు, మా ప్రభువు, మా విమోచకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామంలోనే స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో అబ్రహాము శోధింపబడి అబ్రహాము శోధింపబడి ప్రియులారా గమనించండి, ప్రతి విశ్వాసి కూడా తన విశ్వాసము శోధించబడటం అనేది, లేక ప్రతి విశ్వాసి కూడా తన విశ్వాస జీవితములో తన విశ్వాసము శోధించబడటం అనేది దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మన విశ్వాసము అమూల్యమైనది. మనము దేవుని వలననే ఈ విశ్వాసం మనం పొందాం. ఈ విశ్వాసము ద్వారా కృపచేతనే మనము రక్షించబడ్డాం. ఏ విశ్వాసమైతే మనల్ని రక్షించిందో అదే విశ్వాసం కలిగి ఈ లోకంలో మనము జీవిస్తూ ఉండగా మన విశ్వాసము పరీక్షించబడుతుంది అని దేవుని యొక్క వాక్యము మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం లేక ఆరవ వచనం. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ప్రియులారా గమనించండి, నానా విధాలైనటువంటి శోధనలు విశ్వాసికి ఎదురవుతాయి అని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనకు తెలియచేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, మన ప్రభు కూడా యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు ధైర్యము తెచ్చుకోండి, నేను ఈ లోకమును జయించి ఉన్నాను అని ప్రభువారు చెప్పారు. విశ్వాస జీవితంలో శ్రమలున్నాయి, విశ్వాస జీవితంలో పరీక్షలున్నాయి, విశ్వాస జీవితంలో పరిశోధనలున్నాయి. ప్రియులారా గమనించండి, ప్రతి విశ్వాసి కూడా వీటి గుండా ప్రయాణం చేయవలసిందే. ఎందుకంటే చదువుకునేటువంటి ఒక విద్యార్థి తన యొక్క చదువు ఎంతవరకు వాడు నేర్చుకున్నాడో తెలియాలంటే ఆ విద్యార్థికి పరీక్ష పెట్టాలి, తప్పదు.
పరీక్ష రాసి పాస్ అయితేనే పై తరగతికి వెళ్తాడు. పై తరగతికి వెళ్ళినా వెళ్ళకపోయినా పరీక్షలు మాత్రం తప్పదు. వారపు పరీక్షలు, నెలకు రాసే పరీక్షలు, మూడు నెలలకు, ఆరు నెలలకు, తొమ్మిది నెలలకు రాసేటువంటి పరీక్షలు మనకి తెలుసు. ప్రతి విద్యార్థి కూడా పరీక్షలు రాస్తూ పై పైకి వెళ్తూ ఉండాలి. పరీక్ష లేకుండా చదువు లేదు. అలాగే మన విశ్వాస జీవితములో మన విశ్వాసము పరీక్షించబడుతుంది, మన శీలము పరీక్షించబడుతుంది, మన భక్తి పరీక్షించబడుతుంది. గుర్తుంచుకోండి, నానా విధాలైనటువంటి పరీక్షలు మనం రాయవలసి ఉంది. మన వ్యక్తిగత జీవితములో, మన కుటుంబ జీవితములో, మన సంఘ జీవితములో, మన సేవా జీవితములో మనము పరీక్షలు రాస్తూ ఉండాలి. ప్రతి పరీక్షను కూడా మనము రాసి ఆ పరీక్షలో మనము జయాన్ని పొందాలి అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనము గమనిస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ పరీక్ష రాసి జయించాలంటే, ఈ పరీక్షల్లో మనం నిలవాలంటే మనకు ఉండవలసిందేదో తెలుసా? విశ్వాసం. విశ్వాసం. అబ్రహామును దేవుడు పరిశోధన చేశాడు. ఆదికాండ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం, ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయములో దేవుడు అబ్రహామును పరిశోధించినటువంటి ఆ సందర్భము అక్కడ రాయబడి ఉంది ప్రియులారా. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనంలో, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించుమని చెప్పెను. ప్రేమైన వారులారా గమనించండి, అబ్రహాము జీవితములో ఎన్నో పరీక్షలు ఆయన ఎదుర్కొన్నాడు, రాశాడు. అయితే ఈ పరీక్ష చాలా గొప్ప పరీక్ష.
దేవుడే అబ్రహాముకు లేక లేక ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆ కుమారుని పట్ల ఎంతో ప్రేమ కలిగి అబ్రహాము ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాముకు దేవుడు వంద సంవత్సరాల వయస్సులో ఇస్సాకు అనేటువంటి కుమారునిచ్చి, ఈ ఇస్సాకు వలనైనదే నీ సంతానం అనబడుతుంది, ఈ ఇస్సాకు వల్లనే నీ సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తాను, ఈ సంతానం ద్వారా ఈ భూలోక రాజ్యములన్నిటిలో ఉన్నటువంటి జనాంగాలు ఆశీర్వదించబడతారు, ఇతడు గొప్ప నీ వంశాంకురము అని చెప్పి ఇస్సాకును గురించి చెప్పినటువంటి ఆ దేవుడు ఇప్పుడు అదే ఇస్సాకును నాకు దహన బలిగా అర్పించమని అబ్రహామును కోరాడు. ప్రియులారా, ఈ కోరికను బట్టి అబ్రహాము యొక్క మనసు, అబ్రహాము హృదయము ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ దేవుడు అడుగుతున్నటువంటి ఈ మాటలు గనక మనము జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే చూడండి, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకుని తీసుకుని వచ్చి నాకు దహన బలిగా అర్పించు అన్నాడు. నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అన్నాడు. ప్రియులారు గమనించండి, అంతకు ముందు అబ్రహాము ఆగరుకు పుట్టినటువంటి ఇష్మాయేలు అనేటువంటి కుమారుడు ఉన్నాడు. కానీ ఆ కుమారుణ్ణి లెక్కలోనికి తీసుకురావట్లేదు దేవుడు. కారణం ఏంటంటే ఇస్సాకు వలనైనదే నీ సంతానము అని దేవుడు చెప్పాడు. ఎందుకంటే వాగ్దానమును బట్టి పుట్టినవాడు ఇస్సాకు, శరీరమును బట్టి పుట్టినవాడు ఇష్మాయేలు. శరీర సంబంధులు వారసులు కారు అని దేవుడు చెప్పాడు. వాగ్దాన పుత్రులు మాత్రమే వారసులు అవుతారు అని చెప్పి ఇస్సాకు వలనైనదే నీ సంతానం అనబడుతుంది కాబట్టి ఇస్సాకే నీకు ఒక్కడైన్న కుమారుడు అని దేవుడు ఇక్కడ ఉదాహరించి చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఒక్కడైన కుమారుడు, తాను ప్రేమించేటువంటి కుమారుడు, ఈ కుమారుణ్ణి దహన బలిగా అర్పించమని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ప్రియులారా, ఆలోచన చేయండి. దేవుడు అబ్రహాము యొక్క విశ్వాసాన్ని, అబ్రహాము యొక్క భక్తిని ఇక్కడ పరీక్ష చేస్తూ ఉన్నాడు. అబ్రహాము దేవుణ్ణి ప్రేమిస్తాడా, దేవుడిచ్చినటువంటి కుమారుణ్ణి ప్రేమిస్తాడా? ఇది అబ్రహాముకు వచ్చినటువంటి పరీక్ష. ప్రియులారా, ఎందుకంటే ఇక్కడ దేవుడు అంటున్నటువంటి మాటల్లో నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకుని అని దేవుడు ఇక్కడ ఉదాహరించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు అబ్రహాము తేల్చుకోవాలి, అబ్రహాము దేవుణ్ణి ప్రేమిస్తాడా లేక దేవుడిచ్చినటువంటి ఇస్సాకును ప్రేమిస్తాడా? ప్రియులారా, ఆనాడు అబ్రహాముకే కాదు, ఈనాడు మనందరికీ ఈ పరీక్ష ప్రతిరోజు వస్తూ ఉంది. ఈనాడు చాలామంది విశ్వాసులు దేవుని దగ్గరికి వచ్చి ఒక ఉద్యోగమో, ఒక బిడ్డనో, ఒక ఇంటినో వారికి ఉన్నటువంటి అవసరాన్ని బట్టి అడిగి పొందుకున్న తర్వాత వీరేం చేస్తున్నారో తెలుసా అండి? ఏదైతే దేవుడు వీరికి ఇచ్చాడో దాన్ని ప్రేమిస్తున్నారు తప్ప ఏదైతే దేవుడిచ్చాడో ఆ దేవుణ్ణి ప్రేమించడం మానివేశారు. ఇది ప్రతి విశ్వాసికి ఎదురవుతున్నటువంటి పరీక్ష. నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను, దేవుణ్ణి ప్రేమించకుండగా దేవుడు ఇచ్చిన వాటిని ప్రేమించటమే ఒక విగ్రహారాధనతో సమానం. దేవుడు ఇక్కడ ఇస్సాకుని అబ్రహాము ఎదుట పెట్టి తాను ఒక ప్రక్క నుండి అబ్రహాముతో మాట్లాడుతున్నాడు, నీకు దేవుడు కావాలా, ఇస్సాకు కావాలా? దేవుడు కావాలి అంటే దేవుడు చెప్పింది నువ్వు చేయాలి. దేవుడు అక్కర్లేదు అనుకుంటే నీ ఇష్టానుసారంగా నువ్వు చేయొచ్చు. ఇక్కడ అబ్రహాముకు వచ్చినటువంటి పరీక్ష ఎంత గొప్పదో చూడండి. ఇప్పుడు ఇస్సాకును కోరుకుంటాడా, లేకపోతే ఇస్సాకు ఇచ్చినటువంటి దేవుణ్ణి కోరుకుంటాడా? ఇస్సాకును ప్రేమిస్తాడా, ఇస్సాకుని ఇచ్చినటువంటి దేవుణ్ణి ప్రేమిస్తాడా? ఇది అబ్రహాముకు వచ్చినటువంటి పరీక్ష ప్రియులరా. ఈ పరీక్షలో అబ్రహాము గెలిచాడు. ఎలా గెలిచాడు అని అంటే చూడండి, హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక పదిహేడవ అధ్యాయ పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనం. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి, ఏ మాట గుర్తుపెట్టుకోండి, విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి. విశ్వాసం అనేది లేకపోతే విశ్వాసానికి ఎదురయ్యేటువంటి పరీక్షల్లో నీవు గెలవలేవు. విశ్వాసం అనేది నీకు లేకపోతే నీ జీవితంలో ఎదురయ్యేటువంటి ఏ శోధన జయించలేవు. విశ్వాసమే నీకు గనక లేకపోతే నీకు ఎదురయ్యేటువంటి ఏ శ్రమ నుండి కూడా నువ్వు బయటపడలేవు. విశ్వాసమే గనక నీకు లేకపోయినట్లయితే నీవు దేవుని మెప్పును పొందలేవు.
విశ్వాసమే గనక లేకపోయినట్లయితే దేవుని ఎదుట ఏ ఘనత నీకు ఉండదు. విశ్వాసమే అబ్రహామును పరీక్షలో నిలబెట్టింది, పరీక్షలో పాస్ చేసింది విశ్వాసమే. ప్రియులరా, ఆలోచన చేయండి. విశ్వాసం బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను అనే మాట చూస్తున్నాం. ఇచ్చేశాడు దేవునికి. దేవుడు ఏదైతే కోరుకున్నాడో దాన్ని అబ్రహాము ఇచ్చేశాడు. ఈ రోజున దేవుడు నీకు ఒక ఉద్యోగం ఇస్తే, ఈ రోజున దేవుడు నీకు ఒక వ్యాపారం ఇస్తే, ఈ రోజున దేవుడు నీకు ఒక ఇల్లు ఇస్తే, ఒక భార్యనిస్తే, బిడ్డల్ని ఇస్తే, నువ్వు కలిగి ఉన్నవన్నీ కూడా దేవుడు నీకు ఇచ్చినది. కానీ వీటిని దేవుని కొరకు నువ్వు త్యాగం చేస్తున్నావా? దేవునికి నువ్వు తిరిగి ఇస్తున్నావా? దేవుడు ఇచ్చిన వాటిని తిరిగి నిన్ను అడుగుతూ ఉండగా అది ఆయనకి ఇస్తున్నావా? నాకు ఉద్యోగంలో సెలవు లేదంటాడు ఒకడు, నా భార్యను చూసుకోవాలంటాడు ఒకడు, బిడ్డల్ని చూసుకోవాలంటాడు ఒకడు, నేను నా జీవితానికి సంపాదించుకోవాలంటాడు ఒకడు. దేవుణ్ణి సంతోషపెట్టాలంటే, దేవుణ్ణి ప్రేమించాలంటే నువ్వు త్యాగం చేయాలి. అబ్రహాము యొక్క త్యాగం, తన ఏకైక కుమారుణ్ణి అర్పించాడు అని ఉంది ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో. ఇస్సాకును కత్తి ఎత్తి నరుకుతూ ఉండగా దేవుడు ఆపినట్టు సందర్భం అక్కడ మనకు కనబడుతుంది. కానీ ఇక్కడ అర్పించను అని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఎందుకంటే దేవుడు ఆపుతాడని కత్తి ఎత్తలేదు అబ్రహాం. అబ్రహాము మనస్ఫూర్తిగా తన కన్న కొడుకుని తన సొంత చేతులతో బంధించి కట్టెల మీద పరుండబెట్టి కత్తితో నరికి ముక్కలుగా చేసి దహన బలిగా అర్పించడానికి అబ్రహాం పూనుకున్నాడు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఏమని రాయించాడంటే, అర్పించెను, ఇస్సాకును బలిగా అర్పించెను అనే మాట చూస్తూ ఉన్నాం. అవును, త్యాగం, వెనుదీయలేనటువంటి విశ్వాసం. విశ్వాసములో త్యాగమున్నది. విశ్వాసము వెనుకదీయదు. విశ్వాసము దేవుణ్ణి మహిమపరుస్తుంది. విశ్వాసము దేవుణ్ణి సంతోషపరుస్తుంది. విశ్వాసము దేవుణ్ణే ప్రేమిస్తుంది, దేనిని ప్రేమించదు. విశ్వాసము దేవుడిచ్చిన వాటిని ప్రేమించదు, ఇచ్చినటువంటి దేవుణ్ణి ప్రేమిస్తుంది విశ్వాసం. ఇది అబ్రహాము విశ్వాసం. అందుకనే విశ్వాసమును బట్టి అబ్రహాము ఇస్సాకును బలిగా అర్పించాడు. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించండి, దేవుడు అబ్రహాముకి ఏం చెప్పాడు?
ఎవడు ఆ వాగ్దానముల ఫలమును సంతోషముతో అంగీకరించెనో, ఏమి చేశాడు అబ్రాహాముకు దేవుడు వాగ్దానం? చూడండి, ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడును అని దేవుడు అబ్రహాముతో చెప్పాడు. చూడండి ఎంత అద్భుతం అంటే, ఈ ఇస్సాకు వలనైనదే నీ సంతానము, ఈ ఇస్సాకు ద్వారానే ఇశ్రాయేలు ప్రజలు ఏర్పరచబడిన జనాంగం వస్తారు అని దేవుడు చేసినటువంటి ఆ వాగ్దానమును గుర్తుపెట్టుకున్నాడు అబ్రహాం. ఎందుకంటే అబ్రహాముకు దేవుని గురించి తెలుసు, నా దేవుడు వాగ్దానము చేసి మరిచేవాడు కాదు, నా దేవుడు వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చేటువంటి నమ్మకస్తుడైన దేవుడు నా దేవుడు, వాగ్దానం చేసిన దాన్ని తప్పక నెరవేరుస్తాడు. ఎందుకంటే ఇస్సాకు వలనైనదే నా నా నీ సంతానం అని దేవుడు చెప్పాడు. కాబట్టి ఒకవేళ ఇస్సాకుని నేను చంపి నరికి ముక్కలు చేసి దహనబలి చేసిన నా దేవుడు మృతులలో నుండి సైతము నా ఇస్సాకును తిరిగి మరలా ఇవ్వడానికి శక్తిమంతుడు అని ఎంచాడు అబ్రహాం దేవుణ్ణి. నీవు దేవుణ్ణి ఏ విధంగా ఎంచుతున్నావు అమ్మాయి? ఏ విధంగా ఎంచుతున్నావు బాబు నువ్వు? అబ్రహాము యొక్క ఎంపికలో దేవుడు ఏ స్థాయిలో ఉన్నాడో చూడు. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఇస్సాకు వల్లనే నీ సంతానం అని నా దేవుడు నాకు చెప్పాడు కనుక ఈ ఇస్సాకుని నేను చంపి బూడిద చేసిన ఆ బూడిదలో నుండి ఇస్సాకుని దేవుడు నా దేవుడు మరలా నాకు ఇస్తాడు. ఎందుకంటే ఇస్సాకు వలనైనదే నీ సంతానం అనబడును అని దేవుడు చెప్పాడు. ప్రియులరా, అబ్రహాం యొక్క విశ్వాసం దేవుని మాటను ఎంత బాగా అర్థం చేసుకుని దేవుని మాటను ఎంత గట్టిగా నమ్మాడో చూడండి విశ్వాసం ద్వారా. విశ్వాసం అనేది దేవుని మాటను గట్టిగా నమ్ముతుంది. విశ్వాసం అనేది దేవుని మాటను అర్థం చేసుకుంటుంది. ఏమర్థం చేసుకున్నాడు అబ్రహాము? ఇస్సాకు వలనైనదే నీ సంతానం అనబడునని దేవుడు చెప్పాడు కాబట్టి ఇస్సాకు ద్వారా నాకు సంతానం ఇస్తాడు కాబట్టి ఇస్సాకు నిన్ను చంపి బూడిద చేసిన ఈ బూడిదలో నుంచే మళ్ళా నా ఇస్సాకుని దేవుడు నాకు ఇస్తాడు అని నమ్మాడు అబ్రహాం. ఇదే విశ్వాసం అంటే. అదే రాయబడింది ఇక్కడ. అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను. ప్రియులరా, మృతులలో నుండి అబ్రహాము ఇస్సాకును పొందెను అని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ రాయించాడు. నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను, అబ్రహాము దేవుడు దేనినైతే కోరాడో దాన్ని సంపూర్ణంగా సమర్పించేశాడండి. అందులో ఏమాత్రము సంశయం లేదు, సందేహము లేదు, అందులో ఏమాత్రం అనుమానము లేదు. మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఇస్సాకుని దేవునికి బలిగా అర్పించేశాడు. విశ్వాసం అనేది దేవుడు చెప్పిన పనిని హృదయపూర్వకంగా చేస్తుంది. దేవుని ఆజ్ఞను హృదయపూర్వకంగా నెరవేరుస్తుంది. విశ్వాసం అనేది దేవుని కార్యాన్ని సంపూర్ణం చేస్తుంది. విశ్వాసం అనేది వెనుకంజ వేయదు. విశ్వాసం అనేది ఏమాత్రము సందేహించదు. ఇది విశ్వాసములో ఉన్నటువంటి లక్షణాలు. అబ్రహాము జీవితంలో అదే మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. వాగ్దానాన్ని సంతోషంగా అంగీకరించాడు అబ్రహాం. అవునా నాయనా, ఈ నూరేళ్ల వయసులో నాకు కుమారుణ్ణి ఇస్తావా? ఆ కుమారుని ద్వారా నా సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తావా తండ్రి? నీ చిత్తమే నాయనా, అలాగే జరుగునుగాక అని సంతోషంగా అంగీకరించినటువంటి అబ్రహామును దేవుడు అదే ఇస్సాకును బలిగా ఏమంటే ఇచ్చేశాడు. అబ్రహాము తన కుమారుని ఇచ్చేశాడు దేవునికి. ఇచ్చేసి మరలా తిరిగి పొందుకున్నాడు. యోబు తన విశ్వాస పరీక్షలో సమస్తాన్ని ఇచ్చేశాడు. ఆయన అన్నాడు, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. యోబు తనకు ఎదురైనటువంటి గొప్ప పరీక్ష, పది మంది పిల్లలు ఒకే రోజున చచ్చిపోయారు, యావదాస్తి ఒకే రోజున కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకుని పోయాడు, యెహోవాకే స్తోత్రం కలుగునుగాక అని సంతోషంతో చెప్పాడు యోబు. అబ్రహాము కూడా సంతోషంగా స్వీకరించిన ఆ వాగ్దాన పుత్రుణ్ణి సంతోషంగానే మరలా దేవునికి సమర్పించేశాడు. పొందేటప్పుడు సంతోషిస్తావు, ఎమ్మన్నప్పుడు ఏడుస్తావు. ఉద్యోగం లేదు దేవుడా, బతకడానికి దారి లేదు దేవుడా అని ఏడిస్తే, దేవుడు నీకు ఉద్యోగం ఇస్తే ఆ ఉద్యోగానికి వచ్చిన జీతంలో పదే వంతు దేవునికి ఇమ్మంటే ఏడుస్తూ ఉసూరుమంటూ ఇస్తావు. ఏడుపు కొట్టు మొహం పెట్టుకుని ఏడుస్తావు నువ్వు. జీతం అంతా అడగలేదుగా నిన్ను, పదే వంతు అడిగితే ఇవ్వడానికి చచ్చిపోతావు నువ్వు. ఉసూరుమంట ఇస్తావు. అబ్రహాము యొక్క విశ్వాసం, సంతోషంగా వాగ్దాన పుత్రుని పొందినటువంటి అబ్రహాము సంతోషంగానే దేవునికి ఇచ్చేశాడు. ఇది విశ్వాసం అంటే. దేవుని వాగ్దానాలను సంతోషంగా స్వీకరించినటువంటి విశ్వాసి సంతోషంగానే దేవునికి మరలా ఇచ్చేస్తాడు. దేవుడు మనకి సమయం ఇచ్చాడు, దేవుడు మనకి ఆరోగ్యం ఇచ్చాడు, దేవుడు మనకి ధనాన్ని ఇచ్చాడు, దేవుడు మనకి కుటుంబాన్ని ఇచ్చాడు, భార్యనిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, ఉద్యోగమా, వ్యాపారమా, వ్యవసాయమా, వృత్తా, ఏదో అన్ని సమస్తాన్ని దేవుడే నీకు ఇచ్చాడు. కానీ దేవుని నిమిత్తము, ఆయన నామము నిమిత్తము, ఆయన సేవ నిమిత్తము, ఆయనను ఆరాధించే నిమిత్తము, ఆయన ప్రార్థించే నిమిత్తము, ఆయన ఘనపరిచే నిమిత్తం నువ్వు ఏదేవో ఏడుస్తూ ఉంటావు. ఏడుపు కొట్టు మాకాను. విశ్వాసం అలా చేయదు. ప్రేమైన స్నేహితులారా, సోదరి సోదరులారా, ఆలోచన చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు రాయించాడు. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడెనో ఆబ్రహాం, ఆబ్రహామే సంతోషంగా వాగ్దాన పుత్రుణ్ణి పొందుకుని సంతోషించిన ఆబ్రహామే సంతోషంగా ఇచ్చేశాడు. నీకున్న ఇటువంటి విశ్వాసం ఆలోచన చేయండి. అబ్రహాము విశ్వాసం పరిశోధించబడింది. నేను జ్ఞాపకం చేశాను, ప్రతిరోజు మనము పరీక్షించబడతాం, మన విశ్వాసం పరీక్షించబడుతుంది. సర్వసాధారణంగా మనకు ప్రతిరోజు ఈ శోధనలు, ఈ ఈ పరీక్షలు మనకు ఎదురవుతాయి. వ్యక్తిగత జీవితంలోన, కుటుంబ జీవితంలోన, సంఘ జీవితంలోన, సేవా జీవితంలోన మనకు ఎదురయ్యేటువంటి పరీక్షలన్నిటిలో కూడా మనము జయించాలి. జయించాలంటే మనకు విశ్వాసమే ఉండాలి ప్రియులారా, విశ్వాసమే ఉండాలి మనకి. విశ్వాసం లేకుండగా దేవునికి ఇష్టలై ఉండటం అసాధ్యం. విశ్వాసము లేకుండగా దేవునిని సంతోషపరచడం అసాధ్యం. విశ్వాసమే మనలను జయ జీవితంలో నడిపిస్తుంది. విశ్వాసమే మనలను దేవుణ్ణి సంతోషపెట్టేటట్లుగా చేస్తుంది. విశ్వాసమే మనము సంతోషంగా ఆయనకు సమర్పించుకునేటట్లు చేస్తుంది. విశ్వాసమే మనము సంతోషంగా దేవుని కార్యాలు చేయడానికి సహాయం చేస్తుంది. విశ్వాసము, విశ్వాసము, విశ్వాసము. అటువంటి విశ్వాసం ప్రభు మనందరికీ దయచేయనుడు గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రియ ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన తలంపులను మా హృదయాల్లో భద్రంగా దాచుకుని వాటిని నెమరు వేసుకుంటూ ఆ ప్రకారంగా జీవించేటువంటి కృప మాకందరికీ దయచేయమని మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు అర్పించి వినమ్రత వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.